కాంచీపురంలో పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగం ఏకాంబరనాథర్ ఆలయంలో ఉంది. ఈ ఆలయ గోపురం ఎత్తు 190 అడుగులు. ఈ ఆలయంలోనే మామిడి చెట్టు కింద పార్వతీదేవి ఇసుకతో శివలింగం చేసి తపస్సు చేస్తుండగా పరీక్షించదలచిన శివుడు ఎక్కువ కంపనదిని పొందేటట్లు చేస్తాడు. ఇసుక లింగం కొట్టుకుని పోకుండా అమ్మవారు లింగాన్ని ఆలింగనం చేసుకుంటుంది. శివుడు పార్వతీదేవి తపస్సుకు సంతోషించడం తర్వాత అరుణాచలంలో అర్ధనారీశ్వరులుగా ఏకమయ్యారని స్థల పురాణం. ఈ ఆలయం చాలా పెద్దది. లోపల పెద్ద కోనేరుంటుంది. మనం గాలిగోపురం దాటి లోపలికి వెళ్ళినప్పుడు మనకి పెద్ద మండపం కనిపిస్తుంది. మండపం బయట లోపల కూడా నందీశ్వరులను చూడవచ్చు. మనం లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు ప్రధాన ద్వారం కుడివైపు అద్దంలో పార్వతీదేవి తపస్సు చేసిన మామిడి చెట్టు కాండం ఉంచారు. ఈ మామిడి చెట్టు 3500 సంవత్సరాల క్రితం నాటిదని అక్కడ ఉంచిన బోర్డు కూడా మనం చూడవచ్చు. ప్రస్తుతం అదే స్థానంలో వేరే మామిడి మొక్కను నాటారు. ఇంతకు ముందున్న మామిడి మొక్కకు 4 కొమ్మలకు 4 రకాలైన మామిడి పళ్ళు కాసేవని చెప్తారు. అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం స్వామివారి దర్శనం అయిన తరువాత వెనుక వైపుకు వెళ్లి చూడాలి. మనం వెనుక వైపుకి నడుస్తుంటే కుడివైపున 1000 లింగాలు మనకు కనిపిస్తాయి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ మనం నడుస్తుంటే శరీరంలో వచ్చే ప్రకంపనలు మనకు స్పష్టంగా తెలుస్తాయి. మరో ముఖ్యమైన శివలింగం మరొకటుంది. మామిడి మొక్క ఉన్న చోటు నుంచి కుడివైపు మనం నడుచుకుంటూ వస్తున్నాం కదా, ఈ లింగం కుడివైపు ఎత్తులో ఉంటుంది. ఇక్కడ అద్దాలు మండపం ఉంటుంది. లింగం పైన చాలా శక్తివంతమైన రుద్రాక్షలు లింగం పైన ఉంటాయి. ఏకాంబరేశ్వర స్వామి అంటే మామిడి చెట్టు క్రింద వెలసిన స్వామి అని అర్థం. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 12 గంటల లోపు మీరు ఉండేలా చూసుకోండి. 4 గంటలకు ఆలయం తెరుస్తారు. లోపలికి 12 నుండి 4 మధ్యలో ఎవరిని వెళ్ళనివ్వరు. 5 రూపాయల టికెట్తో ప్రత్యేక దర్శనం ఉంటుంది. మీరు ఆ టికెట్ తీసుకుంటే మీరు కాస్త దగ్గర నుంచి స్వామివారిని చూడవచ్చు. పూజలు చేయించదలచిన వారు పూజారులకు నేరుగా డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. దర్శనం అయిన తర్వాత మీరు బయటకు వచ్చి పెట్రోల్ బంక్ పక్కనే శ్రీ చంద్రశేఖరేంద్ర స్వామివారి చిత్రపటాలను, స్వామివారి విగ్రహాన్ని చాలా అద్భుతంగా ఉంచారు. మీరు తప్పక చూడాలి. ప్రవేశం ఉచితం. ప్రక్కనే కంచి మఠం వారి సత్రం ఉంటుంది. 12:30 గంటలకి లోపు మీరు అక్కడ ఉండాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.